నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర బీసీ 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో రేపు శనివారం రోజున మధ్యాహ్నం 12 గంటలకు కామారెడ్డి పట్టణంలోని సత్య ఫంక్షన్ హాల్లో బీసీ ఆక్రోశ సభ జరుగుతుంది. కావున ఈ జిల్లాలోని అన్ని బీసీ కులాల ప్రతినిధులు, యువజనులు, విద్యార్థులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బీసీ ఆక్రోశ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ! బీసీ నవ్వులం కనిపించాలి, ఎక్స్ప్రెస్ కుర్చీలు కనిపించాలి.